ఒక రైతు విత్తనాలను భూమిలో నాటినప్పుడు అవి నేలలో సరిగ్గా పడినా తలకిందులుగా పడినా మొక్క మాత్రం పైకి మొలుస్తుంది. అలాగే భగవన్నామాన్ని ఏ విధంగా జపించినా సత్ఫలితం తప్పక లభిస్తుంది. మంత్రజపం ద్వారా అన్ని అవరోధాలు తొలగిపోతాయి. అయితే కర్మ అనేది ఉంది కాబట్టే కర్మ భూమి పైన జన్మించాము. భగవంతుడు ఎవరి కర్మను వారి చేతనే రాయిస్తారు. కారణం ఆత్మ వేరు పరమాత్మ వేరు కాదు. దేహంతో ఉన్నంత వరకే స్వ జీవికి స్వార్థం, ఆశ, భయం, ప్రేమ ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఆత్మ వివేకం కలిగినది. మనలో పంచభూతాలు ఉంటాయి. నిద్రావస్థలో దేహానికి ఒక్క భూతం మటుకే కాపలాగా ఉంటుంది. మిగిలిన నాలుగు భూతాలలో ఒకటి పాప పుణ్యాలకు పద్దు రాస్తుంది. అదే చిత్రగుప్తుడు. ఆ చిత్రమైన ఆత్మ గుప్తంగా దాగి ఉండి పాప పుణ్యాలను లెక్క రాస్తుంది. మిగిలిన మూడు భూతాలు మన ఆలోచనను బట్టి ఎక్కువగా ఏది తలుస్తుంటామో దాన్ని చూస్తుంది. అంటే నిద్రలో ఉండ వెంటనే లేవగానే కాసేపు ఎక్కడ ఉన్నాము, ఎటువైపు చూస్తున్నాము అన్నది అర్థం కాదు. కారణం మిగిలిన భూతాలు దేహంలోకి చేరాక మనకు పూర్తి స్పృహ వస్తుంది. అందుకే వెంటనే లేచి వెళ్ళకూడదు. రెండు నిమిషాలు ఆగి పడక దిగాలి. లేకుంటే ఒక్కొక్కసారి కాస్త అనారోగ్యంగా ఉంటే ప్రాణం పోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నవారు అధికంగా ధ్యానం, నామజపం చేసేవాళ్ళు స్వప్నంలో పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనం పొందడానికి కారణం ఇదే. ఎక్కువగా వాళ్ళు తలిచే దైవాన్ని, క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు. అస్ట్రల్ జర్నీ స్వప్నంతోనే మొదలై తర్వాత ఎరుకలో చేసే ధ్యానంలో కూడా అది సాధ్యం అవుతుంది. దేహాన్ని విడిచిన జీవుడు తిరిగి పరమాత్మలో చేరలేక అధికంగా రోధిస్తారు. విలువైన మానవ జీవితాన్ని పాపకర్మల ద్వారా వృధా చేసుకున్నందుకు బాధపడతాడు. అయితే ఆ కర్మలలో పుణ్యం, దైవ కార్యాలు కూడా చేసుకుని ఉంటే మళ్ళీ మానవ జవ జన్మ లభిస్తుంది. కానీ వారు చేసుకున్న పాపం, పుణ్యం ఆధారంగా వారి తలరాతని వారే రాసుకుంటారు. ఏ విధమైన జీవితం గడిపితే వారికి విముక్తి లభిస్తుందో ఆ విధంగా రాసుకుంటారు. తమ తలరాతను కాబట్టి ఎక్కడ రాసేటప్పుడు స్వార్థం కలుగుతుందో అని చేయి వెనక్కి పెట్టి చూడకుండా తలరాతని నుదుటి గీతలుగా రాసుకుంటారు. నీ తలరాత నీచే రాయబడినది. నువ్వు అనుభవిస్తున్న జీవితం నీ కర్మానుసారం నువ్వు కోరుకున్నదే. అందుకనే దేవుడు నాకు ఎందుకు ఇలాంటి జీవితం ఇచ్చాడు అని భగవంతుని నిందించకూడదు. ఎటువంటి పాపం చేసిన వారు అయినా, ఎంత నీచులు దౌర్భాగ్యులు అయినా, రాక్షస స్వభావం ఉన్నవారైనా ఎవరైనా దైవ ఆరాధనకు అర్హత ఉన్నవాళ్లే. నేను ఇది చేయవచ్చా అని ఎవరు సందేహించాల్సిన పని లేదు. కారణం, దైవానికి భేదభావం లేదు. బతికి ఉన్నంత కాలం మళ్ళీ మళ్ళీ అవకాశం భగవంతుడు ఇస్తూనే ఉంటాడు మారడానికి. అలాగే ఒక బాధతో పాటు ఒక మంచిని కూడా, మంచి అవకాశాన్ని కూడా ఇస్తూనే ఉంటాడు. అది గుర్తించాలి. అంటే నీ బుద్ధి నీ బుద్ధికి వివేకం ఉండాలి. అది కలగాలంటే ఆధ్యాత్మిక సాధన, ధ్యానం, సేవ, పారాయణం, సత్సంగం, గురుసేవ, ఆలయ దర్శనం, దాన ధర్మం, ఇలా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటే తక్కినవన్నీ వెన్నంటే వస్తాయి. మనసు నిలకడక నిలకడక ముందు ఈశ్వరనామ జపమే ముఖ్య ఆయుధం, ఆధారం, గొప్ప మార్పుకి మార్పుకి అవకాశం. జై శ్రీరామ్.